Hello aspirants, how are you all? I hope you all are doing well. Welcome back to our YouTube channel. So ఈరోజు ఒక కొత్త వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. Almost five to six days అవుతుంది వీడియో పెట్టక, ఎందుకంటే కొంచెం బిజీ స్కెడ్యూల్ అనేది నడుస్తుంది. ఇప్పుడు నేను ఈ వీడియో పెడుతున్న టైంకి ఆల్మోస్ట్ థర్టీ ఫోర్ డేస్ అయితే కంప్లీట్ అయిపోయాయి ఈ సెవెంటీ ఫైవ్ హార్డ్ challenge. అసలు ఇన్ని డేస్ చేస్తా అని ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. థర్టీ ఫైవ్ డేస్ ఫోర్ థర్టీకి లేవడం అనేది that's impossible for me. But still ఎలాగో అలా మేనేజ్ చేస్తూ వచ్చాను. బట్ ఇంక అవ్వట్లేదు అనమాట. అంటే చాలా డేస్ నుంచి ఒక రొటీన్ ఫాలో అయ్యి అయ్యి బోర్ కొట్టేసింది. ఇంకా నాకు నా బాడీ సహకరించట్లేదు. వద్దమ్మా కొన్ని డేస్ రెస్ట్ తీసుకో, ఆ తర్వాత నోటిఫికేషన్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేయన్నట్టు. సో నేను కూడా అదే అనుకుంటున్నాను. Seventy five days hard challenge అనేది బాగుంది, ప్రోగ్రెసివ్గా ఉంది. బట్ కొన్ని నా స్కెడ్యూల్కి సెట్ అవ్వట్లేదు అనమాట. అంటే లైక్ ఫోర్ థర్టీకి లేవడం అది బాగుంది అండ్ ఫ్రెష్గా ఫీలింగ్ ఉంది అండ్ చదువుకోవడానికి కొంచెం టైం ఎక్కువ దొరుకుతుంది. బట్ నేను పడుకునేదే లేట్గా, అంటే నేను నైన్ ఓ క్లాక్కి ట్రై చేయడం స్టార్ట్ చేశాను అనుకోండి పడుకోవడానికి, అది ఒక లెవెన్ ట్వెల్వ్ అయిపోతుంది. ఎవరైతే నాలాగా నిద్ర పట్టకుండా ఉంటారో వాళ్ళకి కొంచెం ప్రాబ్లం అయ్యే ఛాన్స్ ఉంది. ఈ సెవెంటీ ఫైవ్ హార్డ్ challenge అనేది వాళ్ళకి వర్కౌట్ అవ్వదు. బట్ జనరల్గా తొందరగా పడుకొని తొందరగా లేచే వాళ్ళకైతే బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా అంటే చాలా టైం దొరుకుతుంది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. ఈజీగా ఒక టెన్ టు లెవెన్ అవర్స్ అయితే చదువుకోవచ్చు. బట్ నా ప్రాబ్లం ఏంటంటే ట్వెల్వ్ అయిపోతుంది కదా పడుకునేసరికి, four hours max to max five hours నిద్ర ఉంటుంది అంతే. ఈ ఫైవ్ అవర్స్తో నేను సర్వైవ్ అవ్వలేను. యాక్చువల్గా నాకు ఎయిట్ అవర్స్ నిద్ర లేదనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ మొత్తం ఎలా ఉంటా అంటే ఒక జాంబీలా ఉంటా అనమాట. సో అట్లా అయిపోతుంది నా సిచ్యువేషన్ మొత్తం. ఏదో ఫీవర్ వచ్చి వన్ వన్ వీక్ నుంచి పడుకోకపోతే ఎట్లా ఉంటారు అట్లా అయిపోతుంది అనమాట సిచ్యువేషన్. సో అందుకని చెప్పి ఈ ఇన్ని డేస్ మేనేజ్ చేశాను. నేను ఏమనుకున్నా అంటే ఒక ట్వంటీ డేస్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా నిద్ర వచ్చేస్తుందిలే అని చెప్పి అనుకున్నాను. కొన్నిసార్లు పట్టింది కూడా, కొన్నిసార్లు బిఫోర్ టెన్నే పడుకున్నాను. బట్ ఇప్పుడు ఏమైందంటే మళ్ళీ సేమ్ సిచ్యువేషన్ ఫస్ట్లో ఎలా అయితే ఉండేదో, ఫస్ట్లో ఇంకా ఘోరం లేండి. అప్పుడు త్రీ ఫోర్కి నిద్ర వచ్చేది నాకు, మార్నింగ్ ఫోర్కి పడుకునేదాన్ని. ఇప్పుడు లేస్తున్నా, అప్పుడు పడుకునేదాన్ని అనమాట. సో అందుకని చెప్పి ఇంకా ఏం అర్థం కావట్లేదు డిసిషన్ ఏం తీసుకోవాలి ఏంటి అని చెప్పి. బట్ స్టిల్ థింక్ చేస్తున్నాను. ఈరోజైతే మీకు కమెంట్స్ ఆన్లోనే పెడతాను, ఎవరైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, లైక్ ఎలా చేద్దాం ఏంటి అని చెప్పి. ఎందుకంటే మరీ ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ నిద్రతోనైతే నేను చేయలేను, వీడియోస్ కూడా చేయలేను అండ్ నా స్టడీ స్లాట్స్ కూడా కంప్లీట్ అవ్వవు. అండ్ కొంచెం ఏమంటారు హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి నేనైతే ఆలోచిస్తున్నాను, చూడాలి ఆపేస్తానా లేదా అనేది ఇంకా క్లారిటీ లేదు. ఎందుకంటే నాకు నచ్చింది యాక్చువల్గా, ఎందుకంటే చదువుకోవడానికి టైం ఉంటుంది. బట్ ఈ స్లీపే కొంచెం అటు ఇటు అయిపోతుంది అనమాట. సరే, అప్పటి వరకు అయితే కొంచెం ఆలోచించి డెసిషన్ తీసుకుందాం. అప్పటి వరకు అయితే ఫోర్ ఓ క్లాక్కే లేవడానికి ట్రై చేస్తూనే ఉంటాను. ఎన్ని డేస్ కుదిరితే అన్ని డేస్. ఎప్పుడైతే డిసిషన్ తీసుకుంటానో లైక్ పర్ఫెక్ట్ షెడ్యూల్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మళ్ళీ దాని ప్రకారం ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కనుక అప్పుడు షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఫస్ట్ స్లాట్ అయిపోయింది. సో సెకండ్ స్లాట్ కోసం నేను రాసుకుంటున్నాను, స్కెడ్యూల్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎవ్రీడే ఏది చదవాలనిపిస్తే అది చదువుతున్నాను అనమాట. సో ఫస్ట్ స్లాట్ వచ్చేసి పాలిటీ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ తెలంగాణ జాగ్రఫీ, ఆ తర్వాత పీ వన్ అంటే పేపర్ వన్లో ఏదో ఒక సబ్జెక్ట్ అయితే కంప్లీట్ చేస్తాను ఆ టైంలో. ఆ తర్వాత అయితే మనకి ఇండియన్ history కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇండియన్ హిస్టరీకి పెద్దగా డెప్త్గా వెళ్ళకుండా జస్ట్ ఓవరాల్గా చదువుకుంటూ వెళ్తున్నాను అంతే. దానికి సంబంధించిన నోట్స్ కొంచెం నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. సో ఈరోజు రివిజన్ చేద్దాం దానికి సంబంధించింది. ఇప్పుడైతే సెకండ్ స్లాట్ స్టార్ట్ చేశాను. టూ అవర్స్ పెట్టుకున్నాను. నా స్లాట్ వైజ్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ స్లాట్ త్రీ అవర్స్, ఆ తర్వాత టూ టూ అవర్స్, మళ్ళీ త్రీ అవర్స్, మళ్ళీ టూ అవర్స్. సో ఇప్పుడు త్రీ అవర్స్ స్లాట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు టూ అవర్స్ స్లాట్ అయితే చేస్తున్నాను. జాగ్రఫీ కొంచెం తక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి కాబట్టి దీనికి టూ అవర్సే పెట్టుకున్నాను. జాగ్రఫీకి సంబంధించి నేను ఎలా చదువుతున్నానో మీకు చెప్తాను. సో ఫస్ట్ అయితే మనకి ఏ ఏరియాలో ఏ డిస్టిక్లో ఎంతమంది పాపులేషన్ ఉన్నారు, పాపులేషన్ గ్రోత్ ఎలా ఉంది, ఎక్కడ విమెన్ ఎక్కువ ఉన్నారు, ఎక్కడ మెన్ ఎక్కువ ఉన్నారు, అండ్ ఎక్కడ వర్కింగ్ పీపుల్ ఎక్కువ ఉన్నారు, and also river system, climate, మన దగ్గర క్లైమేట్ ఎలా ఉంటుంది, అండ్ రివర్ సిస్టమ్ ఎలా ఉంది, ఏ డిస్ట్రిక్ట్ నుంచి ఏ రివర్ ఫ్లో అవుతుంది, లేకపోతే ఎక్కడ ఎలాంటి హిల్స్ ఉన్నాయి, లైక్ మనది డెక్కన్ ప్లాట్యూ కదా, సో ఇక్కడ డివిజన్స్ ఎలా చేశారు ప్లాట్యూస్ని, మళ్ళీ ఏ విండ్స్ వల్ల వర్షం ఎక్కువ వస్తుంది, అండ్ ఎక్క ఏ ప్లేస్లో ఎక్కువ వర్షం వస్తుంది, అండ్ ఏ ప్లేస్లో తక్కువ వర్షం పడుతుంది. సో ఇలాంటి డేటా మొత్తం మనం చదువుకుంటూ వెళ్ళి ఇంపార్టెంట్ నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. చాలామంది నోట్స్ పీడిఎఫ్ పెట్టండి అని అడుగుతున్నారు. యాక్చువల్గా నేను నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకుంటా అంటే చాలా అంటే చాలా షార్ట్ ఫామ్లో రాసుకుంటాను. అండ్ దాంట్లో సగం బుక్లో ఉన్నవి ఈ షార్ట్ నోట్స్లో ఉండదు. సో అది మీకు ఓన్లీ చదువుకొని వెళ్తే ఒక్క క్వశ్చన్ కూడా రాయలేరు. సో అందుకని చెప్పి నేను నేను ఒకరిని రిస్క్లో పెట్టాలని నేను అనుకోవట్లేను. నాకంటే నా సబ్జెక్ట్లో నేను నాకు ఏది గుర్తుంటుంది ఏది గుర్తుండదు అని క్లారిటీ ఉంటుంది.
ఒక
సో దాని ప్రకారం నేను వెళ్తాను. నాకు గుర్తుండని పాయింట్స్ మాత్రమే నేను దాంట్లో రాసుకుంటాను. సో నాకు అలా ఇది నేను ఈవెన్ షార్ట్ నోట్స్ చదివేటప్పుడు కూడా ఇందాక మీరు చూసుంటారు, చదివేటప్పుడు కూడా నేను ముందు బుక్ పీడిఎఫ్ ముందు పెట్టుకున్న తర్వాతనే చదువుతా. లైక్ ఇది అది రిలేట్ చేసుకుంటూ చదువుతా. సో అలా మీకు నేను ఏం రాసాను ఏంటో మీకు క్లారిటీ లేకుండా మీరేం చదువుతారు చెప్పండి. సో అందుకని నేను అసలు ఏ నోట్స్ కూడా షేర్ చేయట్లేను. ఎందుకంటే నేను చాలా నాకు అర్థమయ్యేలా మాత్రమే నేను రాసుకుంటాను, అది పక్క వాళ్ళకి అర్థం కాదు. సో అందుకని చెప్పి ఈవెన్ నేను చదివేటప్పుడు కూడా నా బుక్ అండ్ నా పీడిఎఫ్ ఏదైతే ఉందో ఆ పీడిఎఫ్ అండ్ నా షార్ట్ నోట్స్ రెండు దగ్గర పెట్టుకొని రిలేట్ చేసుకుంటూ చదువుతాను. ఎందుకంటే ఇప్పుడు ఈ స్టేజ్లో అయితే అలానే చదవాల్సి ఉంటుంది. ఎగ్జామ్కి వెళ్ళే ముందు హెల్ప్ అవుతుందని మాత్రమే నాకు గుర్తు ఉండని పాయింట్స్ మాత్రమే నేను అందులో రాసుకుంటాను, only for the exams. So అందుకని చెప్పి సో I'm really sorry, నేనైతే ఇప్పుడు షేర్ చేయాలనుకోవట్లేను. ఒకవేళ ఫ్యూచర్‌లో నాకు క్లారిటీ వచ్చిన తర్వాత పక్కా దీంట్లో నుంచి క్వెషన్స్ వస్తాయన్న క్లారిటీ నాకు వచ్చిన తర్వాత మీకు హెల్ప్ అవుతది అనిపించినప్పుడు నేను షేర్ చేస్తాను. సో, ఎందుకంటే తర్వాత మళ్ళీ నాకే మే నేమ్ వస్తది. లైక్ ఈమె ఏదో షేర్ చేసింది, దాంట్లో నుంచి ఒక్క ఈవెన్ పెద్ద పెద్ద బుక్స్ కూడా ఇది ఇ- ఇలా అవుతుందన్నమాట. ఈ బుక్ నుంచి ఒక్క క్వెషన్ కూడా రాలేదు, ఆహ్, వేస్ట్ అని చెప్పేసి అంటారు. ఆ తర్వాత నన్ను అంటారనమాట, ఈమె చేసిన దాంట్లో ఒక్కటి కూడా రాలేదని చెప్పి. ఎందుకు చెప్పండి, నాకెందుకు బ్యాడ్ నేమ్. ఒకవేళ వస్తే గనుక నాకు ఒక క్లారిటీ వచ్చి ఓకే దీంట్లో నుంచి వస్తాయి అన్నప్పుడు నేను కూడా షేర్ చేస్తాను. అనవసరంగా మీ ఆహ్, మీ ప్రిపరేషన్ని నేనెందుకు ఖరాబ్ చేయాలి చెప్పండి. సో, ఇక్కడైతే నేను థర్డ్ స్లాట్ స్టార్ట్ చేశాను. థర్డ్ స్లాట్ స్టార్ట్ చేసే ముందు నాకు చెప్పాను కదా నిద్ర సరిపోవట్లేదని. సో, అందుకని ఒక టూ అవర్స్ అయితే స్లీప్ వేసాను. నిజంగా చెప్పాలంటే నాకు ఆఫ్టర్‌నూన్ పడుకోవడం అస్సలు నచ్చదు. ఎవరైనా పడుకుంటే కూడా నాకు నచ్చదు. బట్ ఇప్పుడు తప్పట్లేదు, నిద్ర సరిపోవాలి కాబట్టి, లేదంటే మన హెల్తే ఖరాబ్ అయిపోతది. ఇప్పుడు ఇంత కష్టపడి ఎగ్జామ్స్ టైంలో అనవసరంగా హెల్త్ పాడేసుకుంటే బాగుండదు కాబట్టి ఇప్పటి నుంచి కొంచెం లైట్ తీసుకుందాం అనుకుంటున్నాను. అంటే తెలీదు, ఇంకా ఆలోచిస్తున్నాను సెవెంటీ ఫైవ్ హార్డ్ challenge గురించి. ఒకసారి మీరే సజెషన్స్ ఇవ్వండి, లైక్ చేయనా వద్దా ఏంటి అని చెప్పి. లేదంటే మీరు ఏదైనా ప్లాన్ చెప్తా అంటే కూడా చ-, సజెస్ట్ చేయండి. ఆ, మీ సజెషన్స్ కూడా నాకు ఇంపార్టెంటే కాబట్టి. సో చూద్దాం ఏమవుతది ఏంటి అని చెప్పి. ఆ, ఇప్పుడైతే నోటిఫికేషన్ వచ్చేంత వరకు అయితే కొంచెం చిల్ ఉందాం అనుకుంటున్నాను. అంటే ఎంతవరకు చదివితే అంతవరకే చదువుదాం అనుకుంటున్నాను. ఎక్స్ట్రా అనవసరంగా స్ట్రెస్ తీసుకోవడం వద్దు అనిపిస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అప్పుడు ఫాలో అవుతాను. Like eleven hours twelve hours schedule అప్పుడు ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఆ, ముందు ముందే ఇంత చేసేసి మళ్ళీ ఎగ్జామ్స్ టైంలో ప్రాబ్లం అవ్వడం బాగుండదు కాబట్టి సో ఇప్పుడైతే కొంచెం చిల్ ఉందాం అనుకుంటున్నాను. Six to seven hours fix చేసుకుందాం అనుకుంటున్నాను. సో that నేను చిల్ అవ్వచ్చు అండ్ బయటికి వెళ్ళొచ్చు అండ్ స్టడీస్ కూడా కంటిన్యూ చేయొచ్చు. గ్యాప్లో ఏదైతే వీడియోస్ చేయాలో అవి కూడా చేసుకోవచ్చు. సో అలా ప్లాన్ చేసుకుంటున్నాను, చూద్దాం ఏమవుతుంది ఏంటి అని చెప్పి. రైట్ now third slot అయితే చేసినాను, పీ వన్ అని చెప్పాను కదా. సో ఇప్పుడు యాప్టిట్యూడ్ నాకు కొంచెం వీక్ అని చెప్పాను కదా, అసలు కొంచెం కాదు చాలా అంటే చాలా వీక్ నేను. సో రీజనింగ్ అండ్ యాప్టిట్యూడ్ కోసం క్లాసెస్ కోర్స్ టైప్ అనమాట. యూట్యూబ్లో ఇదేదో కోర్స్ దొరికింది నాకు, బట్ హిందీలో ఉంది, అందుకే షేర్ చేయలేదు నేను. సో ఈ కోర్స్ని క-, కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజే ఫస్ట్ క్లాస్ అనమాట ఇది. ఒక ఎవ్రీ టాపిక్కి ఒక one to two hours class అయితే ఉంది. మొత్తం ఫుల్ మనకి ప్రీవియస్ పేపర్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంటే tgpscకి సంబంధించింది కాదు, ఎస్ఎస్సి సీజీఎల్కి సంబంధించింది. బట్ ఈ సార్ చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసినాడు అండ్ ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేసినాడు అనమాట. అంటే ఒక క్వశ్చన్ ఇస్తే దాన్ని ఎంత తక్కువ టైంలో చేయొచ్చు అనే దాన్ని బట్టి ఎక్స్ప్లెయిన్ చేసినాడు. నాకు చాలా నచ్చింది. ఏదైతే మన tgpscలో ఉండే క్వశ్చన్స్ ఉంటాయో దానికి సంబంధించిన టాపిక్స్ని సెలెక్ట్ చేసుకొని మరీ చూస్తున్నాను. ఈ ఛానల్ నేమ్ వచ్చేసి ఆర్బీఈ రెవల్యూషన్ అని చెప్పి ఉంటది. సీజీఎల్కి సంబంధించినవి చెప్తారనమాట ఆయన. చాలా అంటే చాలా బాగా చెప్తాడు అండ్ సింప్లిఫైడ్గా చెప్తాడు. సో నాకు న-, నాకు నచ్చితే నేను దాన్నే ఫాలో అవుతాను అనమాట, ఎక్స్ట్రా చూడను నేను ఇంకా. సో అందుకని చెప్పి ఇంకా నాకు చూసాను, తెలుగులో వెతికాను, ఇంగ్లీష్లో వెతికాను, బట్ అంత మంచి సార్స్ ఎవరు కనిపియలేదు నాకు. ఒకవేళ మీకు తెలిస్తే గనుక let me know in the comment section, so that నాకు హెల్ప్ అవుతది. అందరికి హెల్ప్ అవుతది. బట్ నాకైతే దొరకలేదు. నేను అందుకని చెప్పేసి వాళ్ళది ఫాలో అవుతున్నాను. అండ్ ఇంతకుముందు కూడా ఒక, ఒక రెండు, మూడు టాపిక్స్‌కి సంబంధించి చూసాను. అండ్ దానికి ఆన్సర్ చేయగలిగాను నేననమాట. సో, ఈయన క్లాస్ ఇన్న తర్వాత ఆన్సర్ చేయ చేయగలిగాను కాబట్టి సో, అందుకని చెప్పి మళ్ళీ ఈయనని ఫాలో అవుతున్నాను నేను. సో, ఇప్పుడు ఇంకా లాస్ట్ స్లాట్ అయితే రివిజన్ స్లాట్ స్టార్ట్ చేశాను ఇండియన్ హిస్టరీది. ఆహ్, ఇందాక చెప్పాను కదా! history పైన కూడా కొంచెం కాన్సంట్రేట్ చేసినాను. యాస్ సూన్ యాస్ పాసిబుల్ ఇది కంప్లీట్ చేయాలి. ఇంకో పది, పదిహేను డేస్‌లో మాక్సిమం ఈ మంత్ ఎండ్ లోపలైతే ఇండియన్ history కంప్లీట్ చేసి ఆహ్, నోట్స్ రివిజన్ అనేది స్టార్ట్ చేస్తాను. అండ్ జాగ్రఫీ కూడా కంప్లీట్ చేయాలి. జాగ్రఫీ, history and society ఈ మూడు as soon as possible complete చేసి పెట్టుకుంటాను. ఆహ్, మేబీ నెక్స్ట్ మంత్ ఫిఫ్టీన్త్ వరకలా ఈ చిన్న చిన్న టాపిక్స్, సొసైటీ ఇవన్నీ కంప్లీట్ చేసి పెట్టుకుంటే రివిజన్ స్టార్ట్ చేయొచ్చు. ఫైనల్లీ నాలుగు స్లాట్స్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. So, that's it for the day guys. If you like this video, మీకు ఈ వీడియో కొంచెమైనా మోటివేషన్ ఇస్తే గనుక don't forget to like, share, subscribe. Thank you. Bye bye.